నాయకుడు అంటే ఫస్ట్ క్లాస్గా మాట్లాడాలి, నలుగురిని ఒప్పించాలి, దేశాలను కలుపుకోవాలి. కానీ అమెరికా అధ్యక్షుడు మాత్రం ఓ రౌడీలా వ్యవహరిస్తున్నాడని తాజాగా చైనా ఆరోపించింది. తాజాగా ట్రంప్ మాట్లాడిన మాటలు, వెకిలి చేష్టలు చూస్తే చైనా ఆరోపణలు నిజమేనేమో అనిపిస్తున్నాయి. తాజాగా ప్రధాని మోడీని మళ్లీ ట్రంప్ టార్గెట్ చేశాడు. మోడీ అంటే నాకు ఇష్టం అంటూనే ఎగతాళి చేశాడు. సార్, మీతో మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని మోడీ వేడుకున్నట్టు ట్రంప్ చెప్పొచ్చాడు. కనీసం గౌరవంగా ఎవరినైనా సార్ అనే అంటారు. దాన్ని కూడా ట్రంప్ తన ఎదుట మోకరిల్లినట్టు భావించడం అతడి టెంపరీ మనస్తత్వానికి నిదర్శనం. అసలు ట్రంప్ మాటల్లో నిజం ఎంత? రష్యా చమురును భారత్ ఆపేసిందా? భారత్ కొన్న అపాచీ హెలికాప్టర్లకి ట్రంప్కి సంబంధం ఏంటి? Let's watch.
మోడీని మళ్లీ ట్రంప్ ఎందుకు టార్గెట్ చేశాడు? అపాచీలో అమెరికా అధ్యక్షుడి అబద్ధాలు ఏంటి? అమెరికాపై జైశంకర్ ఎలాంటి సెటైర్లు వేశాడు? వరల్డ్ లీడర్ అంటే ఎలా ఉండాలి? అతడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? సాధారణంగా నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఎన్నో గుర్తుకొస్తాయి. కానీ వాటిలో అన్నిటికన్నా ముఖ్యమైనవి హుందాతనం, సంస్కారం, వివేకమే. అయితే ప్రపంచానికి పెద్దనగా తాను ఈ లోకానికి రాజుగా భావిస్తున్న డొనాల్డ్ ట్రంప్కు ఇలాంటి లక్షణాలు ఉన్నాయా అంటే ఇవేవీ లేవని పలుమార్లు స్వయంగా అమెరికా అధ్యక్షుడే తన వ్యాఖ్యలతోటి నిరూపించుకుంటున్నాడు. హుందాతనం, సంస్కారం, వివేకం వంటి లక్షణాలు ట్రంప్లో మచ్చుకైనా కనిపించవన్నది జగమెరిగిన సత్యం. తాజాగా రిపబ్లికన్ పార్టీ సమావేశంలో అమెరికా అధ్యక్షుడు ప్రసంగించాడు. నిజానికి పార్టీ సమావేశం కాబట్టి దేశీయ అంశాలపై దృష్టి సారించాలి. త్వరలో అమెరికాలో మధ్యంతర ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలన్న దానిపై ట్రంప్ ప్రసంగించాలి. కానీ ట్రంప్ ఈ విషయాలను పక్కన పడేశాడు. తన ప్రసంగంలో ఎక్కువగా దౌత్య సంబంధాల గురించే మాట్లాడాడు. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గురించి ప్రస్తావించాడు. ట్రంప్ తనలోని అజ్ఞానాన్ని, భారత్పై విద్వేషాన్ని వెలుగక్కాడు. భారత్ తన ఎదుట మోకరిల్లిందన్నట్టుగా ఆవగింజంతైనా సిగ్గులేని ట్రంప్ గొప్పలు చెప్పుకున్నాడు. భారత్ అరవై ఎనిమిది అపాచీ హెలికాప్టర్లు ఆర్డర్ చేసినట్టు అబద్ధాలు చెప్పాడు. సార్, మిమ్మల్ని కలవచ్చా ప్లీజ్ అంటూ మోడీ వేడుకున్నట్టు తెలిపాడు. భారత్ ఎక్కువ సుంకాలు చెల్లిస్తుందన్నాడు. రష్యా క్రూడ్ కొనుగోలు భారత్ ఆపిందని ట్రంప్ చెప్పాడు. ట్రంప్ వ్యాఖ్యల్లో ప్రధానంగా మూడు అంశాలను చూడాలి. మొదటి అంశం, ట్రంప్ ఇమిటేషన్ అత్యంత దారుణంగా, నీచంగా ఉంది. ఆ దేశ నాయకుడు ఇలా వివరించాడు. ప్రత్యేకించి ప్రపంచ నాయకుడు మరొకరి గురించి ఇలా ఇమిటేట్ చేయడం ఏమాత్రం సరైంది కాదు. మరీ ముఖ్యంగా భాగస్వామ్య దేశాల నేతల గురించి మెడకాయపై ఉన్న తలకాయలో ఇంత గుజ్జు ఉన్న నాయకుడు ఇలా మాట్లాడాడు. ఇక రెండో విషయం ఏమిటంటే, భారత్ అరవై ఎనిమిది అపాచీ హెలికాప్టర్లు అసలు ట్రంప్ను అడగలేదు. అమెరికా నుంచి భారత్ ఇరవై ఎనిమిది అపాచీ హెలికాప్టర్లను కొనుగోలు చేసింది. వీటిని కూడా రెండు బ్యాచ్ల కింద భారత్కు అమెరికా సరఫరా చేసింది. అయితే ఇక్కడ ట్రంప్ చెప్పేవి అబద్ధాలని అంతకంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరో విషయం ఏమిటంటే, ఈ అపాచీ హెలికాప్టర్లను కూడా రెండు వేల పదిహేనులో అమెరికాతోటి భారత్ ఒప్పందం చేసుకుంది. నిజానికి అప్పట్లో ట్రంప్ ఎవడో కూడా ప్రపంచానికి తెలియదు. భారత్ ఒప్పందం చేసుకున్న సమయంలో అమెరికా అధ్యక్షుడిగా బరాక్ ఒబామా ఉన్నాడు. ఒప్పందం ప్రకారం ఇరవై రెండు హెలికాప్టర్లను భారత్కు అమెరికా డెలివరీ చేసింది. మిగిలిన ఆరు హెలికాప్టర్లకు రెండు వేల ఇరవైలో ఒప్పందం కుదిరింది. అప్పుడు కూడా ట్రంప్ అధ్యక్షుడిగా లేడు.
రెండు వేల ఇరవై జనవరి పంతొమ్మిదికే ట్రంప్ పాలన ముగిసింది. ఆ తర్వాత అధ్యక్షుడిగా వచ్చిన బైడెన్ హయాంలో ఆరు హెలికాప్టర్ల కోసం భారత్ ఒప్పందం చేసుకుంది. కానీ ఈ హెలికాప్టర్లు మాత్రం పదిహేను నెలలు ఆలస్యమయ్యాయి. సాధారణంగా ఆయుధాల డెలివరీ ఆలస్యం చేసినందుకు అమ్మకందారులు సిగ్గుపడాలి. కానీ టెంపరీ ట్రంప్ మాత్రం ఆ అమ్మకందారులకు డెలివరీలు ఆలస్యం చేయమని స్వయంగా తానే చెబుతున్నాడు. ట్రంప్ తీరు ఇదే. ఇక మూడో విషయం ఏమిటంటే రష్యా నుంచి చమురు కొనుగోళ్లను భారత్ ఆపలేదు. సెప్టెంబర్ అక్టోబర్లో భారత్ భారీగా చమురును దిగుమతి చేసుకుంది. అది కూడా ట్రంప్ ఇరవై ఐదు శాతం సెకండరీ సుంకాలను విధించిన తర్వాతే కావడం విశేషం. ఆ తర్వాత తగ్గుముఖం పట్టినా మళ్లీ దిగుమతులు ఊపందుకున్నాయి. నవంబర్లో ఏకంగా ఆరు నెలల గరిష్టానికి క్రూడ్ దిగుమతులు చేరుకున్నాయి. నిత్యం పదిహేడు లక్షల బ్యారెల చమురును రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంటోంది. అక్టోబర్తో పోలిస్తే నాలుగు శాతం పెరిగింది. డిసెంబర్లోనూ అదే హవా కొనసాగింది. డిసెంబర్ చివరి వరకు భారత్ నిత్యం పదిహేను లక్షల బ్యారెళ్లకు పైగా చమురును కొనుగోలు చేసింది. అయితే రష్యా క్రూడ్ దిగుమతులు ఎందుకు పెరిగాయి? దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, డిసెంబర్ ప్రారంభంలోనే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్లో పర్యటించారు. బహుశా పుతిన్ సందర్శనతో చమురు సంబంధాలను ఇరు దేశాలు పునరుద్ధరించుకుని ఉండొచ్చు. రెండో కారణం, అమెరికా భారత్ మధ్య సంబంధాలు దిగజారాయి. అమెరికాకు భారత్ పలు ప్రోత్సాహకాలను ప్రకటించింది. కానీ ట్రంప్ మాత్రం వాణిజ్య ఒప్పందాలకు మొగ్గు చూపడం లేదు. ట్రంప్ కోసం ఎదురు చూడడం అవసరమని ప్రధాని మోడీ భావించి ఉండొచ్చు. ఇప్పుడు ట్రంప్ నోటి దురుసు వద్దకు వద్దాం. ట్రంప్ వ్యాఖ్యలతోటి భారత్కు కలిగే నష్టం ఏంటి? నిజానికి గతంలో మనం చూసిన వ్యూహాలనే ట్రంప్ అనుసరిస్తున్నాడు. బహిరంగ ప్రకటనలు చేయడం, వ్యక్తిగత సంభాషణల వివరాలను బయటపెట్టడం, ఇతర దేశాల నాయకులను ఎగతాళి చేయడం ట్రంప్కు అలవాటైన విషయమే. ఎందుకు ఇలా ట్రంప్ చేస్తాడు అంటే ఆయా దేశాల నాయకులు తన ఎదుట మోకరిల్లుతారని ట్రంప్ భావిస్తాడు. నిజానికి తాజాగా ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ విషయంలోనూ ట్రంప్ అలాగే వ్యవహరించాడు. ఇమాన్యుయల్ మాక్రాన్ పేరును ఫ్రెంచ్ యాసలో పలికి ట్రంప్ ఎగతాళి చేశాడు. ఇమాన్యుయల్ మీ ధరలను పెంచాలని, తాము పద్నాలుగు రేట్లు అధికంగా చెల్లిస్తున్నామని ట్రంప్ చెప్పాడట. తామే ఎక్కువ భారాన్ని మోస్తున్నట్టు మాక్రాన్కు ట్రంప్ వివరించాడట. అయితే అధిక ధరలు చెల్లించలేమని ఫ్రెంచ్ అధ్యక్షుడు వేడుకున్నాడట. మీరు ఖచ్చితంగా చెల్లించాల్సిందే మాక్రాన్ అని ట్రంప్ మొండిపట్టు పడ్డాడట. యూరోపియన్లు ధరలు పెంచలేరని తనకు ముందే చెప్పినట్టు ట్రంప్ చెప్పుకొచ్చాడు. యూరోప్లో ఇమాన్యుయల్ కావచ్చు, హాన్స్ కావచ్చు, లాడ్విక్ కావచ్చు, పేరు ఏదైనా వాళ్ళంతా ఒకేలా వ్యవహరిస్తారని అమెరికా అధ్యక్షుడు ఎద్దేవా చేశాడు. వాళ్ళు మాత్రం ఔషధ ధరలు పెంచరని ట్రంప్ చెప్పుకొచ్చాడు. మిత్రులు, భాగస్వాములను వెక్కిరించే నాయకుడు తమ దేశ అధ్యక్షుడైనందుకు అమెరికన్లు గర్వపడాలి. మరి ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే ట్రంప్ ఎగతాళిపై భారత్ ఎలా స్పందిస్తోంది? ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై ఢిల్లీ నుంచి అధికారికంగా ఎలాంటి స్పందన లేదు. కానీ వెనిజులా విషయంలో విదేశాంగ మంత్రి జైశంకర్ మాట్లాడాడు. అమెరికా దాడిని నేరుగా ఖండించలేదు. కానీ ప్రపంచ దేశాల ద్వంద్వ ప్రమాణాలను జైశంకర్ ఎత్తి చూపాడు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ ఎదురుదాడి చేసినప్పుడు ప్రపంచ దేశాలని సంయమనం పాటించాలని హితవు చెప్పాయి. అంతర్జాతీయ చట్టాలను పట్టించుకోవాలని నీతులు చెప్పాయి. operation sindoor టైంలో ప్రపంచ దేశాలు ఉచిత సలహాలు భారత్కు ఇచ్చాయని మండిపడ్డారు. ఇప్పుడు మాత్రం ఎందుకు అందరూ మౌనంగా ఉన్నారని భారత మంత్రి నిలదీశారు. వెనిజులాపై అమెరికా దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని ట్రంప్ బంధించడంపై ప్రపంచం ఎందుకు మౌనంగా ఉందని పరోక్షంగా జైశంకర్ ప్రశ్నించారు.
రష్యా చమురును భారత్ వదులుకోదు. అటు ట్రంప్ కూడా భారత్పై ఒత్తిడిని తగ్గించేందుకు ఇష్టపడడు. నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఒకవేళ ఉక్రెయిన్లో శాంతి ఒప్పందం కుదిరితే అమెరికా భారత్ మధ్య పరిస్థితులు మెరుగుపడవచ్చు. అప్పటి వరకు ఉధృత పరిస్థితులు కొనసాగుతూనే ఉంటాయి. నవంబర్ డిసెంబర్లో వెనిజులా వ్యవహారాలతో ట్రంప్ బిజీగా ఉన్నాడు. అందుకే భారత్పై విమర్శలు కూడా అకస్మాత్తుగా ఆగిపోయాయి. మదురోను బంధించిన తర్వాత ట్రంప్కు మళ్లీ ఫ్రీ టైం దొరికింది. అందుకే భారత్ను లక్ష్యంగా చేసుకుని అమెరికా అధ్యక్షుడు నోరు పడేసుకుంటున్నాడు. బహిరంగంగానే బేరాసారాలకు వైట్ హౌస్ బాస్ యత్నిస్తున్నాడు. ప్రెస్ కాన్ఫరెన్స్లతోటి భారత్పై ఒత్తిడి పెంచుతున్నాడు. కానీ భారత్ మాత్రం సైలెంట్గా పని చేసుకోపోవడానికి ఇష్టపడుతోంది. అంటే ఎక్కువ పని చేయి, తక్కువ మాట్లాడు అన్న సిద్ధాంతాన్ని పాటిస్తోంది. సో రెండు వేర్వేరు స్టైళ్లు, వేర్వేరు ప్రయోజనాలు, భిన్నమైన వ్యక్తిత్వాల మధ్య జరుగుతున్న పోరాటం ఇది. ఈ పోరాటం ఇప్పుడప్పుడే ముగిసేలా కనిపించడం లేదు.